యాభై నాలుగు లక్షలకే త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇస్తున్నారు. బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది మనకి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. చూస్తున్నారు కదా, సపరేట్ కారిడార్ ఉంటుంది, చాలా స్పేషియస్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్లో థర్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ రోడ్కే ఉంటుంది మనకి. ఇది చాలా మంచి property, ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి ఇది మనకి. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. ప్లానింగ్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, లొకేషన్ అండ్ ప్రైస్ అన్నీ చెప్తాను మీకు. చాలా మంచి property. ఎవరైతే లో బడ్జెట్లో properties కోసం చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. మన ఛానల్లో వెళ్ళి చూడండి, ఇంకా చాలా లో బడ్జెట్ properties కూడా ఉంటాయి మనకి. కిచెన్ అండి ఇది మనకి. చాలా బాగుంటుంది property అయితే, లో బడ్జెట్లో ఉంటుందండి. మీకు రెంటల్ ఇన్కమ్ కూడా twenty to twenty five thousand వరకు వస్తుందండి ఇక్కడ త్రీ బిహెచ్కే. మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే గ్రాసరీ స్టోర్స్ అన్నీ ఉంటాయండి. మెడికల్ స్టోర్స్ కానీ, మనకు ఆటో ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీ కానీ ఉంటుంది. వాష్ ఏరియా ఇది మనకి. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి మనకు దీంట్లో. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్, లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. కామన్ టాయిలెట్ ఇండియన్ ఇచ్చారు. దీనికి లెఫ్ట్ సైడ్లోనే master bedroom with attached washroom ఉంటుంది మనకి. వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది దీంట్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి, లొకేషన్ అండ్ ఫుల్ డీటెయిల్స్ చెప్తాను నేను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. రూమ్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చాయి మనకి. ఎవరైతే సపరేట్ కారిడార్ టైప్లో చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకు ఉపయోగపడుతుందండి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. ఆల్రెడీ ఫ్యామిలీ ఉంటున్నారు దీంట్లో, ఈ బిల్డింగ్లో. మనకు నియర్ బై దాదాపు ఒక ten to fifteen international schools ఉంటాయండి. అకాడమీ కైట్స్ కానీ, ఆర్చిడ్స్ కానీ, యూనిసెంట్ కానీ, అంబిటస్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, శాంతినికేతన్ స్కూల్ కానీ చాలా ఉన్నాయండి ఇక్కడ. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి హాల్ అండి. మొత్తం మన పూజ రూమ్ కూడా ప్లేస్ ఉంది మనకి, డోర్ పక్కన చూసారా. ఇవి టూ బెడ్రూమ్స్ అండి. ఒక బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, ఇంకొక దానికి కామన్ వచ్చిందండి. ఇది కూడా బెడ్రూమ్ సైజ్ చాలా బాగుంది మనకి. మీ properties కూడా ప్రమోట్ మా ఛానల్లో ప్రమోషన్ చేయాలనుకుంటే nine eight four triple eight నెంబర్కి వాట్సాప్ లేదా టెక్స్ట్ మెసేజ్ చేయండి, వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తాం. నామినల్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటామండి, ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవు మన దానిలో. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వన్ టు టూ వీక్స్లోనే మీ property సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ తెలియజేయండి. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది మొత్తం ఇది. ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా రెంటల్ పర్పస్లో చాలా మంచి రెంట్స్ వస్తాయండి మనకి. యాభై నాలుగు లక్షలకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెంట్ అంటే చాలా మంచి రిటర్న్స్ వస్తున్నట్టండి. ఇది వచ్చేసి అన్అఫిషియల్ ఫ్లోర్లో ఉంటుందండి, అందుకే ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ అండి. అఫీషియల్ ఫ్లోర్ కావాలంటే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ పడుతుందండి మనకి.
ఇది వచ్చేసి దీనికి బాల్కనీ వస్తుందండి. ఇది ఒక బెడ్రూమ్ మనకి. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. Bore water, forty feet road, transformer, generator, watchman room, C C camera, lift అన్నీ ఉన్నాయండి దీంట్లో మనకి. దయచేసి వీడియో పూర్తిగా చూశాక కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి ఈ property మనకి. కావాలంటే ఫిఫ్త్లో కూడా ఉంది. కార్నర్ టైప్లో సపరేట్ కారిడార్లో ఎవరైతే ప్రైవసీ కోసం చూస్తున్నారో చూడొచ్చు, మీకు చూపిస్తున్నాను. సపరేట్ కారిడార్ ఉంటుంది. చాలా మంచి property అండి ఇది మనకి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇది. టూ బిహెచ్కే అయితే నలభై రెండు లక్షలే అండి అన్అఫిషియల్ ఫ్లాట్ అయితే. చూడండి, అఫీషియల్ అయితే ఫిఫ్టీ ల్యాక్స్ అండి. మీకు లాస్ట్ వరకు చూడండి, ఎలివేషన్ అండ్ పార్కింగ్ అన్నీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి, చాలా బాగుంటుంది. మీరు రైట్ సైడ్లో కార్నర్లో చూసిన ఫ్లాటే మీకు ఇందాక నేను చూపించింది. జేఎన్టీ నుంచి డైరెక్ట్ బస్ ఫెసిలిటీ ఉంటుందండి ఇక్కడికి. ఫార్టీ ఫీట్ రోడ్కు ఉంటుంది ఇది మనకి. పార్కింగ్ అన్నీ ఉన్నాయండి. లొకేషన్ వచ్చేసి మియాపూర్ నుండి జేఎన్టీ మెట్రోకి కేవలం సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి bachupally మల్లంపేటలో ఉంటుందండి ఇది మనకి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. కేవీఆర్ లేఅవుట్ అంటారు. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే మీకు బ్యాంక్ లోన్తో ఉంటుందండి. ఇంకా అది నెగోషియబుల్ ఉంటుంది మీకు. సిక్స్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదండి, అంత రెడీగా ఉందండి. తీసుకొని వచ్చేయడమే, గృహప్రవేశం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇది జీపీ పర్మిషన్తో కన్స్ట్రక్ట్ చేసినటువంటి బిల్డింగ్ అండి. అన్అఫిషియల్, అఫీషియల్ రెండు ఉంటాయి దీంట్లో మనకి. చూస్తున్నారు కదండి, మొత్తం చూపించాను. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.